Liquor scam, Kavitha liquor scam ఏదైతే ఉందో, నిన్న చేసినటువంటి అరెస్ట్ డ్రామా, ఇది పెద్ద డ్రామాగా మనం క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్ల సమయంలో ఇట్లానే అరెస్ట్ చేస్తున్నామని బీఆర్ఎస్, బీజేపీ ఇద్దరు కలిసి ఆడినటువంటి డ్రామా మనకందరికి తెలిసిందే. అప్పుడైతే సాక్ష్యాధారాలతో సహా ఏవైతే సిమ్ కార్డులు కానివ్వండి, మొబైల్ ఫోన్లు కానివ్వండి, అవన్నిటితో సహా సాక్ష్యాధారాలు ఉండంగా కూడా అప్పుడు కూడా అరెస్ట్ చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం, అదిగో చేస్తున్నామని ఏదో డ్రామా క్రియేట్ చేసి సింపతి కోసం ఇటు బీజేపీ పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సింపతి కోసం ఈ డ్రామా చేసి అప్పుడు ఎలక్షన్లో ఓట్లని ఇది చేసుకుందామని చెప్పేసి ఓట్ బ్యాంక్ చేసుకుందామని చేసినటువంటి డ్రామా అప్పుడు విఫలమైంది. ఇప్పుడు అదే డ్రామాని మళ్ళీ కొనసాగిస్తున్నారు అన్నట్టు. అప్పుడు అరెస్ట్ చేస్తామన్నారు, ఇప్పుడు అరెస్ట్ చేసి చూపించడం అనే విధంగా చూపించుకోవడానికి ఇటు బీజేపీ కానీ, అయ్యో అరెస్ట్ అయిపోయింది పాపం కవిత అరెస్ట్ అయిందని ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా సింపతి సంపాదించుకుని ఓట్లు సంపాదించడం కోసం చేసినటువంటి డ్రామాని క్లియర్గా మనకు ఇక్కడ అర్థమైపోయింది. కాబట్టి ఒకటే, ఇప్పుడు మనం ప్రజలారా మనకు తెలియాల్సింది ఒకటే, వీళ్ళు ఈ బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వేరే వేరే కాదు, రెండు ఒకటే. ఇప్పటి వరకు చేయని అరెస్ట్ ఇప్పుడు ఎలక్షన్ ముందు, పార్లమెంట్ ఎలక్షన్ ముందే చేయాల్సిన అవసరం ఏముంది? గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు 5 గ్యారెంటీలు 100 రోజుల్లో చేపిస్తా అని చెప్పేసి 90 రోజుల్లోనే పూర్తి చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కింది. సో అది ఓర్వలేక ఈ ఎలక్షన్లో ఇంకా ప్రభావితం చూపిస్తాయి. ఈయన చేసిన డెవలప్మెంట్ కార్యక్రమాలు, సీఎం రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ ఓర్వలేనితనంకి ఏం చేయాలని అర్థం కాలేని పరిస్థితిలో ఇటువంటి ఈ డ్రామాకు తెర మీద తీసుకొచ్చారు. కాబట్టి ఈ డ్రామాని ఎవరు నమ్మద్దని నేను యూత్ కాంగ్రెస్, నసరుల్లాబాద్ యూత్ కాంగ్రెస్ సభ్యులుగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.